ఆఖరిసారిగా ఆంధ్రప్రదేశ్ సీఎం హోదాలో ప్రెస్ మీట్కు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా అంటే చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యానికి గురి చేశాయని, యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన పిల్లలకు వాళ్ళ పిల్లలు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేసినందుకు వాళ్ళ అక్క చెల్లెళ్ళ ఓట్లు ఏమయ్యాయో తెలియదని, అరవై ఆరు లక్షల మంది అవ్వతాతలకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ల విషయంలో మంచి చేశాం. వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వాళ్ళ పెన్షన్ ఇంటికి పంపించాం. అది చాలీ చాలని పెన్షన్ నుంచి వాళ్ళని బయటకు తీసుకొచ్చాం. అయినా కూడా కనీసం వాళ్ళల్లో సగం మంది కూడా మాకు ఓట్లు వేయలేదని, యాభై నాలుగు లక్షల మంది రైతుల ఓట్లు ఏమయ్యాయో అర్థం కావటం లేదని అన్నాడు. అంతేకాకుండా కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే నేను అధికారంలోకి వచ్చానని, అంతకు మునుపు మా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షాల బ్రతికేనని చెప్పుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా ఇంకొక మాట ఏమన్నాడంటే, అసలు ఏం జరిగిందో కూటమి పెద్దలకు మాత్రమే తెలియాలని, కూటమిలోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఏం జరిగిందో తెలుస్తుందని. అయితే ఇక నేను ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ప్రతిపక్ష హోదాలో ఉన్నందుకు గాను నా మీద ఎన్నో రకాలుగా ఎన్నో కష్టాలు నా మీద ఒక్కసారిగా విరుచుకుపడతాయని, కానీ వాటన్నిటికీ నేను సిద్ధంగా ఉన్నానని అన్నాడు. నేను ఎంతో మంది చిన్న బడుగు బ బీద వర్గాలందరికీ కూడా నేను కష్టపడి పనిచేశాను, ఇష్టపడి పనిచేశాను, ఎంతో తాపత్రయపడ్డానని, కానీ కనీసం ఒక్కళ్ళు కూడా నా గుండె తాపత్రయాన్ని అర్థం చేసుకోలేకపోయారని, కానీ ఒక్క విషయాన్ని నేను చెప్తున్నానని, నలభై శాతం ఓట్ బ్యాంకుని మాత్రం ఇంకా కదిలించలేకపోయారని, అది మాత్రం సవాల్ చేసి మళ్ళీ ఎక్కడైతే కింద పడ్డానో అంతే వేగంగా లేచి మళ్ళీ మీ ముందుకు వస్తాను అంటూ, ప్రతిపక్షంలో ఉండటం, పోరాటాలు చేయటం నాకు కొత్త కాదు అంటూ తనకు తానే ధైర్యం చెప్పుకున్నాడు. ఒక పక్కన తను చేసిన మంచి గురించి చెప్తూ సానుభూతి పొందాలనుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరొక వైపు కనుక మనం గమనించినట్టయితే తను ఎందుకు ఇలాగ జరిగిందో అంటూ కూటమిలోకి వచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీ నేతలకు అభినందనలు తెలుపుతూనే చురకలు అంటించాడు. నేను రాబోయే కాలంలో కష్టాలు అనుభవిస్తాను. ఇక ఆ తర్వాత మళ్ళీ తన కాన్ఫిడెన్స్ని ముందుకు పెడుతూనే ఆల్ the very best కొత్త ప్రభుత్వానికి అంటూ ముగించేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.